Hi friends, welcome to my channel. సమ్మర్లో చల్లగా మిల్క్ షేక్స్ తాగాలనిపిస్తుంది కదా, అందుకనే ఈరోజు మనం పపాయా షేక్ ఎలా చేయాలో నేర్చుకుందాం. ముందుగా మనం ఒక జారుని తీసుకుని అందులో కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టిన ఒక కప్పు పపాయా ముక్కల్ని యాడ్ చేసుకుందాం. ఇందులో టేస్ట్కి సరిపడా షుగర్ని లేదా హనీని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే షుగర్ని యాడ్ చేసుకున్నాను. తర్వాత ఒక కప్పు కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టిన పాలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిని 2-3 నిమిషాల పాటు స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్న తరువాత సర్వింగ్ గ్లాస్లోకి సర్వ్ చేసుకోవాలి. తరువాత చిన్న చిన్నగా కట్ చేసుకున్న పపాయాని అలాగే సన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసి సర్వ్ చేసుకోవాలి. అంతే, summer special papaya milk shake ready. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.